హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel VRvlogs&kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలు అనమాట. టేస్టీగా గుల్ల గుల్లగా రావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నేను చేసేది గోధుమ పిండి బెల్లం గవ్వలండి. మైదా పిండి అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు ఎందుకంటే బెల్లం ఎక్కువగా స్వీట్ ఉంటే దానిని దీన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముద్దగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. సో మైదా పిండితో చేస్తే అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇలా గోధుమ పిండితో చేశానండి. చాలా బాగుంటాయి గవ్వలు. సో దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ పిండి నుండి చిన్న చిన్న బాల్స్ అనేది సెపరేట్ చేయాలండి. మరీ రౌండ్గా అవసరం లేదు, జస్ట్ అలా చిన్న చిన్నగా తీసి పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఈ బాల్స్ అన్నింటినీ మనం బజ్జీలు తీసే గంట ఉంటుంది కదా అండి, దానిపైన పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. సో గవ్వల చెక్క లేకపోయినా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడండి, పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చింది. సో గవ్వలు తినని వాళ్ళు, బెల్లం తినని వాళ్ళు ఈ వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి, తప్పకుండా తింటారు. బెల్లం అనేది హెల్దీ అన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడమే. సో హాట్ హాట్ ఆయిల్లోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఇవి తొందరగా ఫ్రై అయిపోయినట్టు కనిపిస్తాయి, బట్ లోపల మాత్రం పిండి పిండి అలాగే ఉంటుందండి. సో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా అవుతాయండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేయకూడదు. సో నాకైతే మంచి కలర్ వచ్చినాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా. నేను ఇలా తీసేసుకొని వీటిని ఒక టిష్యూ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. టిష్యూ బౌల్లో చూడండి, మీకు చూపిస్తాను. అసలు ఆయిలే పీల్చలేదండి. టిష్యూ బౌల్ అనేది అసలు వెట్టే అవ్వలేదు. ఆయిల్ ఫ్రీ రెసిపీ అన్నమాట ఇది. సో ఇప్పుడు వీటికి పాకం ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు బెల్లం, పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని అంతటిని కరిగించుకోవాలి. ఇది కంప్లీట్గా ఒక తీగ పాకం అనేది వచ్చేంత వరకు చేసుకోవాలండి. చూడండి, నేను మీకు పాకం కూడా చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జారు జారు వస్తే సరిపోతుందండి. అప్పుడు ఇందులోకి గవ్వలు అనేది యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ చల్లార్చుకోవాలన్నమాట. సో చూడండి, కలుపుకోకపోతే ఏమవుతుందంటే ఇవంతా గట్టిగా అయిపోయి దగ్గరికి పట్టేసుకుంటుంది అనమాట. సో నిదానంగా కలుపుకుంటూ చల్లార్చుకున్నాక ఒక బాక్స్లోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈజీ రెసిపీ అండి, అలాగే హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.